ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరెదన్. మట్టి నుండి తీయబడి తిని మరలా మట్టికే చేరుదును. మట్టి నుండి తీయబడి తిని మరలా మట్టికే చేరుదును. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. మన్నైన నేను మహిమగా మారుటకు నీ మహిమను విడచితివే. హోసన్నా, హోసన్నా, యూదుల రాజుకే. హోసన్నా, హోసన్నా, రానున్న రాజుకే. నా చిన్ని హృదయముతో నా గొప్ప దేవునిని ఆరాధించెదన్. పగిలిన నా కుండను నా కుమ్మరి యొద్దకు తెచ్చి బాగు చేయమని కోరదన్.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం. యెషయా గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను. ప్రియులారా, ఈవేళ మన యొక్క వాక్యాంశము నీకు అడ్డుగా ఉన్న పాపము. నీకు అడ్డుగా ఉన్న పాపము, మనకు అడ్డుగా ఉన్న పాపము, మనకు అడ్డు వచ్చు పాపము. మనం అనుకుంటూ ఉంటాం, నిత్యము మనం ప్రార్థన చేస్తాం, ఉపవాసాలు చేస్తాం, కానుకలు ఇస్తాం, దేవుని సన్నిధికి వెళుతూ ఉంటాం. మనకు జవాబు రాదు, ఆలస్యమైపోతుంది. కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే మనకు తెలియనటువంటి ఆటంకం, ఒక అడ్డు బండ. ప్రభు వాక్యం అంటుంది, అదే పాపం. పాపము చాలా బలమైనది ప్రియులారా. ఈ పాపము అనే అడ్డుబండ దేవునికి మానవునికి మధ్య ఆటంకముగా ఉంటుంది. మన మొర దేవుని సన్నిధికి చేరకుండా ఆటంకపరుస్తూ ఉంటుంది ప్రియులారా.
కాబట్టి ఈ దోషము, మానవుని యొక్క దోషము పాపముగా మారి అడ్డుబండగా అది ఉంటూ ఉన్నది అని వాక్యం. దేవుని యొక్క వాక్యాన్ని మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మొదటి వచనంలో ప్రభు ఆయన మానవుల యొక్క జీవితాల్లో చేసే మేలు కొరకు చెబుతున్నాడు. ఆయన మన కొరకు వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. ఆ వాగ్దానాలు, ఆ మేలు ఏంటి అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు రక్షింప నేరకుండునట్లు యెహోవా హస్తము కురిచి కాలేదు. నీ అవసరతలో, నా అవసరతలో, మన అవసరతలో మనం ఆయన దగ్గరకు వస్తున్నాం. ఆయనట మనలను రక్షించాలి అని ఆశపడుతూ ఉన్నాడు. ఆయన రక్షించటానికట ఆయన హస్తము కురిచి కాలేదు, రక్షించటానికి సిద్ధంగా ఉన్నాడు. రెండవ మాట అంటాడు, నువ్వు మొరపెడుతూ ఉన్నావు, విననేరకుండునట్లు నా చెవులు మందము కాలేదు. నువ్వు ఏది అడిగితే, ఏది మొరపెడితే అది నేను వింటాను. నా చెవులు మందంగా లేదు, నా చెయ్యి కురుచుగా లేదు. ఎంత చక్కటి మాటలు. ఆయన మనలను రక్షించు దేవుడు, మన మొర ఆలకించు దేవుడు. అయితే మన అపరాధాలు ఏ విధంగా ఉన్నాయంటే, మనం చేస్తున్నటువంటి స్వయంకృత అపరాధాలు అడ్డుబండగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఈ అడ్డుబండలను ఎటువంటి బాంబ్స్ కూడా బ్రద్దలు కొట్టలేనటువంటి పరిస్థితి. అటువంటి అడ్డుబండలు దేవునికి మనకు ఆటంకముగా ఉండి మన మొర ఆయన చెంతకు చేరక, ఆయనకు రక్షించాలి అని ఉన్నా, అలాగే మన యొక్క మొర వినాలని ఉన్నా మన పట్ల రెండు జరగటం లేదనే మాటలు ఈ ఉదయకాలం జ్ఞాపకం చేసుకుంటున్నా. మన పాపాలు ఏం చేస్తున్నాయంటే ఆయన ముఖాన్ని మొగ మరుగుపరుస్తున్నాయి. ఆయన ముఖము మనకు కనిపించకుండా మన పాపాలే మరుగు చేస్తూ ఉంటున్నాయి అని దేవుని యొక్క వాక్యం. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగములో పది మాటలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఆ పాపములు మరి దోషములు దేవునికి మనకు అడ్డుబండగా ఎలాగూ మారే. ఇది ఎవరో చేసింది కాదు, మనకి మనము చేసినది, తెలిసి చేసినవి, తెలియక చేసినవి.
ఈ పది రకాలు మనం ఒక్కసారి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మన యొక్క మొర ఆయన చెంతకు చేరకపోవటానికి, మనము రక్షింపబడపోవటానికి కలిగిన కారణాలు ఒకటి ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు ఇక్కడట మన చేతులు రక్తము చేత ఉన్నది. నరహత్య, ఇతరులకు హాని. కత్తి అనేది ఒకవేళ గుండెల్లో దిగుతుంది, రక్తం వస్తుందేమో. కానీ కత్తి కన్నా వాడి వేడి అయినటువంటి మాటలు కొంతమంది మాట్లాడతారు. అవి చాలా పదునుగా ఉంటాయి. మానవుని బ్రతకనివ్వు, చావనివ్వు. కాబట్టి మానవుడు ఏం చేస్తా ఉన్నాడంటే రక్తాపరాధము చేస్తూ ఉన్నాడు. అదే మాట అంటాడు, మన చేతులు రక్తము చేత. రెండవది, మన వ్రేళ్ళు ఇలాగ ఉన్నాయి అంటే దోషముల చేత అపవిత్రపరచబడింది. దోషము అనేది మానవునికి ఏం కలుగు చేస్తుంది అంటే అపవిత్రత కలుగు చేస్తుంది. పరిశుద్ధుడైన దేవునికి దూరపరుస్తూ ఉంటుంది ప్రియులారా. అంతేకాకుండా మూడవ మాట ఆలోచన చేస్తే ఇక్కడ మన పెదవులట అబద్ధాలు పలుకుతూ ఉంటాయట. మానవుని యొక్క జీవితంలో ఈ చిన్నదే కదా అనుకుంటాడు. నేను ఫోన్ చేశాను నీకు అంటే సింపుల్గా అంటాడు, నా ఛార్జింగ్ అయిపోయింది అందుకే నేను మాట్లాడలేదు. లేతే నా యొక్క సెల్ ఫోన్ ఎక్కడో వేరే రూములో ఉంది అందుకని నేను మాట్లాడలేదు. లేకపోతే నా ఫోన్ విడిచి మరొక చోటకి వెళ్ళాను. చిన్న విషయాల్లో మానవుడు ఏం చేస్తాడంటే అబద్ధాలు మాట్లాడుతూ ఉంటాడు. అందుకని దేవుని యొక్క వాక్యం అంటుంది, మన పెదవులు అబద్ధాలు పలుకుతాయి, మన నాలుక కీడును బట్టి మాట్లాడుచు ఉన్నది. అందుకని యాకోబు పత్రికలో దేవుని యొక్క వాక్యము, ఎంత పెద్ద గుర్రాలు అయినా కళ్ళెమితో, ఓడ అయినప్పటికీ చిన్న చుక్కానితో వాటిని మానవుడు కంట్రోల్ చేయొచ్చట. కానీ మానవుని యొక్క శరీరములో అతి చిన్న అవయవము నాలుక అయినా బహుగా అదిరిపడుతుంది. దాన్ని మానవుడట కంట్రోల్ చేయలేకపోతున్నాడట. కనుక దేవుని యొక్క వాక్యం అంటుంది ఇక్కడ మన నాలుక కీడును బట్టి మాట్లాడుచున్నది. శుభం పలకమని అంటేనట అశుభపు మాటలు మానవుని యొక్క నోట కొంతమందికి వస్తాయి. కీడు పలుకుతూ ఉన్నది, కీడు మాట్లాడుతూ ఉన్నది.
నీతిని బట్టి ఎవడు సాక్ష్యం ఇవ్వడు, తన నిజాయితీని బట్టి ఎవడు సాక్ష్యం ఇవ్వడు. మంది మార్బలాన్ని చూస్తాడు, బంధు ప్రీతి కలిగి ఉంటారు. కాబట్టి అది తప్పు అని తెలిసి ఆ తప్పును ఖండించారు. ఏం చేస్తారు అంటే నీతిని బట్టి ఎవడు సాక్ష్యము పలుకడు. ఎందుకంటే వాళ్ళతో మనకు విరోధం ఎందుకు, తెలుసు అది అబద్ధమని, అసత్యమని, తప్పు అని, చేయకూడదని, అనకూడదని. కానీ ఎవరి కోసమో వీళ్ళతో మనకి ఎందుకు వైరము అని ఏం చేస్తారంటే వాళ్ళు నీతిని బట్టి ఎవడు కూడా సాక్ష్యము ఇవ్వటానికి సాహసించడు. సత్యమును బట్టి ఎవడు కూడా వ్యాజ్యమాడు. అది యథార్థమే కదా, అది సత్యమే కదా, అది తప్పు కాదు కదా. ఎందుకు వాళ్ళని అంటూ ఉన్నారు, ఎందుకు వాళ్ళని బాధిస్తున్నారు, ఎందుకు వాళ్ళు తిడుతున్నారు, ఎందుకు వాళ్ళని కొడుతున్నారు అని ఎవరు కూడా వాదించరంట. ఎందుకంటే తెల్లవారు లేస్తే ముఖముఖాలు మేము చూసుకోవాలి, ఆ వ్యక్తితో మాకు కలిసి వచ్చేదేముంది. ఈవేళ లోకములో ఉన్న పోకడ మనం తప్పనిసరిగా వాక్యము ద్వారా జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. అందరూ వ్యర్థమైన దాన్ని నమ్ముకుంటూ ఉంటారు. ప్రతి మానవుడికి ఏదో ఫిలాసఫీ ఉంటుంది. అది ఏంటి అంటే ఎవరికి పనిచేయదు, వ్యర్థమైనది, పనికి రానటువంటిది, పనికి మాలినటువంటి దానిని నమ్ముకుంటూ ఉంటారు. మోసపు మాటలు పలుకుతూ ఉంటారు. మోసపు మాటలు, చెడుగును గర్భము ధరించి పాపము కంటారు. దీన్ని వివరించవలసిన అవసరం లేదు. మనం క్లుప్తంగా చెప్పుకున్న ఈ పది ఈ మాటలను బట్టి కూడా దేవుడు ఏమంటున్నాడంటే, ఇక్కడ మీ దోషాలు ఇవన్నీ మీకు నాకు అడ్డుగా ఉన్నాయి. నేను మిమ్మల్ని రక్షణదారి అనుకున్నాను, నా హస్తాలు ఎప్పుడూ కూడా చాపే ఉన్నాయి, కురుచు కాలేదు. నేను వినాలని నా చెవులు మీ వైపు వంగి ఉన్నాను. కానీ ఇక్కడ ఏం జరుగుతుందట? మీ దేవునికి నాకును మీకును కూడా పాపాలు దోషాలు అడ్డుగా వచ్చాయి. దేవుడు రక్షించటానికి వినటానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ వాక్య భాగంలో మనకు అర్థమయ్యే రీతిలో ఈ పది మాటలు ఆయన జ్ఞాపకం చేస్తాడు, హెచ్చరిక చేస్తాడు. మీ దోషములు మీకు అడ్డుగా ఉన్నాయి. నీ దోషము నీకు అడ్డుగా ఉన్నది, నిన్ను రక్షించలేకపోతుంది, నీ మొర ప్రభు యొద్దకు చేరకపోతూ ఉన్నది.
కాబట్టి ఈ ఉదయకాలపు ఆరాధనలో మన దోషములు, మన పాపములు ఆయనకు మనకు అడ్డుగా నిలవకుండా దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థన చేయవలసినటువంటి అవసరం. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. మా పాపాలు నాయన నీకు మాకు అడ్డుగా వస్తున్నాయి, వాటిని కొట్టివేసి మమ్మలను రక్షించు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించు. దేవా, ఇదిగో తన పరీక్షల్లో జయము, ఇంటర్వ్యూస్లో జయము, వివాహ ప్రయత్నాల్లో జయము, ఉద్యోగ ప్రయత్నాల్లో జయము దయచేయండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తెగ కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.